మౌలానా అబుల్ కలాం ఆజాద్ యొక్క జయంతిని పురస్కరించుకొని విద్యా దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాము. ఈ విద్యా దినోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు షేక్ సలీం బాషా గారికి, అలాగే ఈ ఎంపీజే రాయలసీమ ఇన్ఛార్జ్ అయినటువంటి అందరి శ్రేయోభిలాషి నా మిత్రుడు ఎండి అయ్యూబ్ ఖాన్ గారికి, అలాగే ఎంపీజే జిల్లా అధ్యక్షులు జాకీర్ ఉమ్రీ గారికి, అలాగే గౌరవ అతిథి అయినటువంటి ఎంఈఓ గారు వారికి, ఈ స్కూల్ హెచ్ఎం గారికి, విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ Movement for Peace and Justice ఈ యొక్క సంస్థ శాంతి, న్యాయం, సమానత్వం కోసం పోరాడేటువంటి ఒక ఉద్యమ సంస్థ. ఈ సంస్థ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండగా రెండు వేల ఐదు మార్చి ఐదున ఈ సంస్థను స్థాపించడం జరిగింది. ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర తదితర రాష్ట్రాలలో పనిచేస్తూ ఉంది. ఈ యొక్క ఎంపీ యొక్క ఆశయాలు ఏమంటే విద్య, వైద్య, ఆరోగ్య, ఆహార భద్రత, మానవ హక్కులకు సంబంధించి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య.
సైన్స్ సైన్స్ ఏ సార్ బయట సైన్స్ ఏమి జనరల్ సైన్స్ కూడా ఒక ఉపాధ్యాయుడు కావాలి ఇక్కడ. ఈ కూడా ఈ సమస్యను మేము మేడం కలిసి ఒక రిప్రజెంట్ ఇస్తాం. తర్వాత పోయి దీనికి వాళ్ళు ఇది ఆర్డర్ చేసి ఈఓ కూడా పంపించి దీనికి పరిష్కారం చేస్తారు. ఇప్పుడు మన యొక్క ఎంపీజే తరపు నుంచి చేస్తున్నటువంటి ఈ ఘనమైన విద్యా దినోత్సవాన్ని మేడము తమ అమూల్యమైన సందేశం ఇస్తే ఈ యొక్క కార్యక్రమం ఆమెకు పంపించి మేము ఒక అర్ధ PJ.
Movement for Peace and Justice సంబంధించినటువంటి ఈ ఉద్యమంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా ముక్తియార్ గారే దీని కన్వీనర్ అనుకుంటున్నాను, ఆయనకు, ఈ పాఠశాల సిబ్బందికి అందరికీ నమస్కారాలు, విద్యార్థులందరికీ ఆశీస్సులు. తెలుగు అర్థమవుతుంది కదా?
Okay, very good. మరి చాలా హ్యాపీగా ఉంది. ఇది ఇక్కడ మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ మనందరం సమావేశం కావడం, ఆయనను మర్చిపోకుండా ఇక్కడ మళ్ళీ ఎస్సే కాంపిటీషన్స్ ఇట్లాంటివి జరపడం చాలా సంతోషదాయకం. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఈయన బర్త్డే సెలబ్రేట్ చేసేది. ఆ రోజు ప్రతి స్కూల్లో లైబ్రరీ బుక్స్ అన్నిటినీ కూడా స్కూళ్ళల్లో డిస్ప్లే చేయించేసి పిల్లలందరితో కూడా లైబ్రరీ బుక్స్ తీసుకొని చదివించే వాళ్ళు. ఖచ్చితంగా ఆ రోజు అందరు కూడా లైబ్రరీ బుక్స్ తీసుకోవాలి, చదవాలి. స్కూల్లో ఎన్ని బుక్స్ ఉన్నాయో అన్నీ కూడా డిస్ప్లే చేయించేవారు. ఈ మధ్య కాలంలో అటువంటిది లేకుండా పోయింది. మరి వీళ్ళు ఏదైనా మీకు సమస్యలు ఉన్నప్పుడు వచ్చి చెప్పమన్నారు. మీకోసం కూడా వీళ్ళందరూ పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇంకా ముఖ్యమైన ఆనందం ఏంటంటే ఇంతమంది అమ్మాయిలు స్కూల్లో ఉండడం. ఏ క్లాస్ అది?
Eighth ninth
ninth టెన్త్లో అబ్బాయిలతో ఈక్వల్గా అమ్మాయిలు ఉన్నారు ఉన్నారు ఇంకా అబ్బాయిలే అమ్మాయిలే ఎక్కువ ఉన్నారు. చాలా మార్పు వచ్చింది. మరి ఈ మార్పును మనం సద్వినియోగం చేసుకోవాలి. ఓ పది సంవత్సరాల కిందట అమ్మాయిల్ని, మరి ముఖ్యంగా మన కమ్యూనిటీలో, ముస్లిం కమ్యూనిటీలో అమ్మాయిలను స్కూళ్ళకు పంపించడం అనేదే చాలా అరుదుగా ఉండేది, తక్కువగా ఉండేది. ఏం చదువుకున్న ఐదో తరగతి వరకు చదువుకొని తర్వాత ఇంటి దగ్గరే పెట్టుకునే వాళ్ళు, స్కూళ్ళకు పంపించే వాళ్ళు కాదు. కానీ ఈ మధ్య నేను చాలా చోట్ల ఇట్లాంటి మీటింగ్స్ అటెండ్ అయినప్పుడంతా చూస్తున్నాం. ఈ మధ్యనే ఒకసారి ఇక్కడ ఒక మదరసాలో కూడా నేను అటెండ్ అయ్యాను. నిజంగా అమ్మాయిలు ఎంత మంచి మార్కులు వచ్చినాయంటే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్లో thou out of thousand nine eighty nine ninety marks కూడా వాళ్ళు తెచ్చుకొని మంచి మంచి కాలేజెస్లో సీట్లు వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు ఎవరు కూడా వెనుకడుగు వేయడంలా, అంతో ఇంతో అబ్బాయిలే వెనుకడుగు పడిపోతుంది. ఎక్కడ చూసినా కూడా అబ్బాయిలే వెనకాల ఉన్నారు. ఏ మరి కారణం అయితే తెలియడంలా. అమ్మాయిలు మాత్రం చదువులో చాలా బాగా ముందున్నారు. మంచిది, ఉండాలి కూడా. ఎందుకంటే జీవితంలో చదువు చాలా అవసరం, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. ఇన్ని రోజులు అమ్మాయిలు వెనకబడి ఉండడం వలన పదే పదే మేము కూడా స్ట్రెస్ చేసి చెప్పినాం, అమ్మాయిలకు చదువు అవసరం, తప్పకుండా చదువుకోండి చదువుకోండి అని. కానీ అబ్బాయిలు ఏమనుకున్నారంటే మాకేం అవసరం లేదని వెనకబడిపోతున్నారు. నిన్న కాక మొన్న ఒక కాంపిటీషన్ జరిగింది సార్ ఇక్కడ ప్రొద్దుటూరులో.
मौलाना जी दिल्ली
మొత్తం ఆ ఎంతమంది వచ్చినా నలభై ఎనిమిది మంది పదహారు స్కూళ్ళ నుంచి వస్తే, అన్ని schools sir, all media, English, Telugu, Urdu అన్ని మీడియం నుంచి వస్తే పదహారు స్కూళ్ళల్లో నలభై ఎనిమిది మంది పిల్లలు పార్టిసిపేట్ చేస్తే ఐదారు మంది అబ్బాయిలు ఉన్నారు.
वहीं से टैंक है नहीं मौलाना जी स्टोर में अंदर आपको కొత్త కోట హై స్కూల్ ఉన్నారు.
మిగిలిన ఇక లాస్ట్ ఫైనల్లో వచ్చింది ఎవరా అంటే ఆరు మంది అమ్మాయిలే సెలెక్ట్ అయినారు. దేనికోసం అంటే అసెంబ్లీ కోసం. అసెంబ్లీకి ఈ నెల ఇరవై ఆరో తేదీన విద్యార్థులను ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఒక విద్యార్థిని నిజంగా అసెంబ్లీలో కూర్చోవడానికి పంపిస్తున్నారు. ఇప్పుడు లోకంలో కనిపించే వాటన్నిటి మీద ఆశ ఉంచుకొని అటువైపు మీరు అడుగులేస్తే ఇక్కడ వరకే మీ జీవితం అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాలు మీ తల్లిదండ్రులు భరిస్తారు, తర్వాత మాత్రం మీ లైఫ్ మీరే అనుభవించాల్సి, చేసుకోవాలన్నా మీరే, నష్టపరుచుకోవాలన్నా మీరే. కాబట్టి మీరందరూ కూడా జీవితాన్ని చక్కదిద్దుకోవాలని సమాజ.
अस्सलाम वालेकुम। माशाअल्लाह, बहुत अच्छा आवाज़ है। వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు, Movement for Peace and Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం గారు, గౌరవనీయులు ఉర్దూ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు వీరారెడ్డి గారు, పీస్ అండ్ జస్టిస్ జిల్లా అధ్యక్షులు జాకిర్ ఉమ్రీ గారు, పట్టణ అధ్యక్షులు హుస్సేన్ బాషా గారు, ఇక్కడ వచ్చినటువంటి పిల్లలకు ప్రతి ఒక్కరికి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. పిల్లలకు చిన్న క్వశ్చన్, ఈరోజు దినం ఏ దినం చెప్పండి. ఈరోజు ఏం ఎందుకు మేము వచ్చినాం ఎంత ఇక్కడికి చెప్పండి, ఎవరైనా గట్టిగా చెప్పాలా? వెరీ గుడ్. అంటే విద్యా దినోత్సవం, జాతీయ విద్యా దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం జాతీయ విద్యా దినోత్సవం? ఎవరికైనా ఐడియా ఉందా? ఎవరైనా ఒకరు వెళ్ళే చెప్పాయా బాబు గట్టిగా? ఐడియా లేదు. మంచిది, సంతోషం. జాతీయ విద్యా దినోత్సవం ఎందుకు జరుపుతామంటే మొట్టమొదటిసారిగా విద్యాశాఖగా కేంద్ర మంత్రిగా ఎన్నికైనటువంటి అబుల్ కలాం ఆజాద్ గారి ఆయన జయంతి సందర్భంగా ఈ దినము విద్యా దినోత్సవం మనము భారతదేశం అంతా జరుపుకుంటుంది. గత రెండు వేల ఎనిమిది సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఈ విద్యా దినోత్సవానికి అధికారికంగా ప్రతి ప్రభుత్వ బడులలో, ప్రభుత్వ కార్యాలయాల్లో చేయడానికి ఆదేశం జారీ చేసింది. రాను రాను ప్రభుత్వాలు మారుతూ వస్తున్నాయి కాబట్టి ఈ ప్రభుత్వము విద్యా దినోత్సవానికి తొంగలో తొక్కింది, అంటే చేయలేదు. దీనికి Movement for Peace and Justice కోసం దేశానికి కాపాడడానికి, బ్రిటిష్ కందహస్తాల నుంచి విడిపించడానికి సాహసోపేతమైన ఎన్నో పది సంవత్సరాలు జైల్లో గడిచి ఆయన ఎన్నో త్యాగాలు చేశారు. అలాంటి వారిని కూడా స్మరించడానికి ప్రభుత్వం ముందుకు రాలేదు. కాబట్టి మనమంతా ఏదైతే ఈ సమాజం ఉందో ఈ సమాజం గట్టిగా ప్రభుత్వాలకు వినిపెట్టేటట్టుగా ఇలాంటి కార్యక్రమము విద్యా దినోత్సవాన్ని జరుపుకోవాలని మనమంతా ఈ Movement for Peace and Justice రాష్ట్ర వ్యాప్తంగా మేము విద్యా దినోత్సవం చేస్తున్నాం.
మరి అబుల్ కలాం ఆజాద్ గారు ఆయన నడవడిక అయితేనేమి, ఆయన దేశం కోసం అయితేనేమి, మరి ఏ విధంగా ఉండాలి, ఆయన కోసం మనం చేసిన త్యాగాలకు మనం ఏం చేయాలి, మనం కూడా మంచి విద్యను అభ్యసించాలి. ఆయన కలం పేరు ఆజాద్. ఎందుకు కలం పేరు అంటే ఆయన ఒక కవి, రచయిత, సరళంగా కనీసం అంటే పది భాషలు మాట్లాడగల స్తోమత ఆయనకు ఉంది. మనం ఈరోజు ఒక్క భాష మాట్లాడలేం, తెలుగు ఉర్దూ మాట్లాడతాం, తమిళ్ పక్క ఇరు పొరుగు రాష్ట్రాలు తమిళ్ ఉంది, కన్నడ ఉంది. మన పిల్లలు నేను చెప్తా ఉంటా, కన్నడ తమిళ్ నేర్చుకోండి అయ్యా అని. తమిళ్ కూడా నేర్చుకోలేరు. ఎంత చెప్పు మేడం గారు చెప్పినట్టు cell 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 cell, లేదంటే motor cycle motor cycle motor cycle. మా పిల్లలు అయితే ఇంకా మా ఆడపిల్లలు కూడా అంతే, టీవీ సెల్లు, ఈ రెండు పక్కన పెట్టండి. చెడు వ్యసనాలు అంటే ఏ మీరు అంత చెడు వ్యసనాలు అంటే వేరే దానికి లేదు. చెడు వ్యసనాలు అంటే ఈ రెండు దానికి దూరం ఉండి బాగా విద్యను అభ్యసించాలి. ఈరోజు విద్య నాకు కూడా గుర్తింపు వస్తుంది, నేను పడిన కష్ట ప్రతిఫలం వస్తుందని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ఇప్పటికైనా మీరు బాగా చదువుకుంటారు కదా, చెప్పండి గట్టిగా. జిల్లా ఫస్ట్ రావాలా మీరు? జిల్లా ఫస్ట్ వస్తే ఐదు వేలు, మూడు వేలు, రెండు వేలు, మూడు ప్రైజులు మీకు మేము ప్రకటిస్తున్నాము.
Communal harmony. As uh, India's first education minister, Azad introduced landmark reforms emphasizing universal access to education and promoting scientific was the key to national development and social justice. Azad contributions to education, including establishing institutions like I I Ts, continue to shape India's academic legacy. Azad legacy extends beyond education. His iconic speech at Delhi's Jama Masjid, urging Muslims to stay united and urging Muslims to stay united and re- co- committed to India's progress, remains a powerful testament to his vision for a united and inclusive India. Today, Azad's ideals inspire.
Stage पर तशरीफ़ फरमा एम पी जे के ज़िम्मेदारान, स्कूल के हेडमास्टर साहब और स्कूल के असातिज़ा कराम और प्यारे बच्चों और बच्चियों, आप तमाम को आज एजुकेशनल डे के दिन के इस प्रोग्राम की मुबारकबादी देते हुए मैं मौलाना अबुल कलाम आज़ाद के बारे में मुख्तलिफ इंशाअल्लाह चंद बातें बताने की कोशिश करूँगा। जैसे कि आप लोग सुने भी तो तकरीरों के अंदर आपका नाम गुलाम मोहिउद्दीन अहमद, आपका लक़ब अबुल कलाम आज़ाद यानी तो मौलाना आज़ाद दो ही पुकारते थे। ग्यारह नवंबर अठारह सौ अस्सी पर आठ को मक्के में, उस टाइम को उसे हिजाज बोलते थे। आज सऊदी अरब के अंदर जो मक्का मुकर्रमा है उस टाइम पर उसे हिजाज मुतैमन नाम था उस टाइम पर, वहाँ पर पैदा हुए।
अठारह सौ पचास पर सात में जब यहाँ पर अंग्रेजों की हुकूमत थी तो उनके दादा और उनके बाबा यहाँ के इनके जुल्मों से तंग आकर हमें यहाँ पर गुलामी करना नहीं चाहते बोल के उन्होंने हिंदुस्तान छोड़कर मक्के को उन्होंने हिजरत कर हो गए और वहाँ पर मक्के में सेटल हुए। और मौलाना आज़ाद ग्यारह नवंबर को अठारह सौ अस्सी पर आठ को मक्के में पैदा हुए, वहीं पर आठ साल गुजारे। लेकिन उनको अपने वतन से मोहब्बत थी, इस वास्ते उन्होंने मक्के को छोड़कर आठ साल की उम्र में उन्होंने फिर इंडिया आए, वापस आए और आकर कलकत्ता में उन्होंने सेटल हुए। उनके बाबा का नाम मोहम्मद खैरुद्दीन है और उनकी अम्मी का नाम शेख आलिया बिनत मोहम्मद है, उनकी अम्मी का नाम, और उनकी बीवी का नाम शेख जुलेखा बेगम है। तो इन्होंने बहुत बचपन से ही एक होशियार, ज़हीन और बहादुर तालिब इल्म थे उन्होंने बचपन ही से। आठ साल की उम्र में जो वहाँ पर उनकी जो लोकल जुबान कलकत्ता बांग्लादेश की है, बंगाली आती है, अरबी आती है, फारसी आती है, अंग्रेजी आती है और बहुत सारी जुबानों में माहिर थे उन्होंने। सिर्फ एक जुबान नहीं, आज हमें उर्दू या तेलुगु बात कर लेती, लेकिन उन्होंने इंटरनेशनल होने की वजह से लोकल हिंदुस्तान की जुबाना और बाहर की भी जुबाना, अरबी, फारसी, पर्शियन और बहुत सारे जुबानों के उन्होंने माहिर थे। और उनका शौक इतना था बचपन ही से, ग्यारह साल की उम्र में उन्होंने एक मजल्ला निकलता था, एक एक एक, एक पेपर निकलता था अल मिसबा, उसके एडिटर थे उन्होंने ग्यारह साल की उम्र में। और इनको जर्नलिज्म का बहुत शौक था, बहुत सारे पढ़ाई थे उन्होंने साथ साथ में, और इन्होंने शायर भी थे, एक शायर थे, आलिम थे, फ़कीह थे और साथ में इन्होंने मौलाना भी थे। इन्होंने सिर्फ खाली दुनिया का इल्म हासिल नहीं करते थे, साथ में उनको दीन का इल्म आता था। उन्होंने कुरान की तफसीर भी करको है, कुरान के बारे में तफसीर लिखो है उन्होंने, हदीस आता उनको, फिका आता, शरीयत आती, सुन्नत आती, साथ में उन्होंने दुनिया के पूरे उलूम सीख लिखा है उन्होंने। दुनिया के अंदर हर एक चीज शायरी सीखे थे और फिका सीखे थे, फलसफा सीखे थे और बहुत सारे लैंग्वेज सीखे थे। यानी उन्होंने दोनों तरफ माहिर थे। जो मुसलमान सही तरीके से हर बच्चे हमको आज भी जरूरत है, खाली हमें दुनिया के पढ़ना पड़े तो दीन का पढ़ना आता नहीं, दीन का पढ़ना पड़े मदरसे पढ़े सुना को स्कूल का पढ़ना आता नहीं, स्कूल में पढ़ते से पढ़े बच्चे हमको मदरसे का पढ़ना आता नहीं। लेकिन उन्होंने आजाद मौलाना आजाद रहमतुल्लाह ऐसे आलिम थे, ऐसे बावखार लीडर थे। हम कम उम्र में जो शादी कर ली तेरह साल की उम्र में, और कम उम्र में सोलह साल सत्रह साल की उम्र में पूरे देश में फिर को आए, मसर, तुर्की, इराक, ईरान, पूरे देश में जाको फिर को आपको वहाँ के बड़े बड़े लीडरों से बातचीत करको हमें आज़ादी में कैसा करना, यहाँ पर हिंदुस्तान के अंदर अंग्रेजों की हुकूमत है, उनको हटाकर हमें हमारे देश को आज़ाद कर लेना, हमें एक जंग लड़ना, हमें आज़ाद करना बोल को वहाँ के लोगों से मशवरा करको वहाँ पर भी दूसरे लोग हुकूमत करते थे, तो उन्होंने कैसा जंग लड़े, कैसा आज़ाद करें उनके देश को, कैसा उन्होंने रिहा करें अपने देश को, उनसे मशवरा करको आपको यहाँ पर आओ। उन्होंने बचपन ही से इनको एक तड़प थी हमारे देश को आज़ाद करना, हमें सिर्फ मुसलमान कर सकते हैं, इस देश को आगे बढ़ाना है तो हिंदू मुसलमान सब जने मिलकर लड़ना है, इसे ये देश को बचाना है। तो जब इन्हों इन्हों अपनी तरफ से खिलाफत का एक मूवमेंट भी चले, उसमें जब उन्होंने सक्सेस हुए ने, तो फिर महात्मा गांधी जैसे बहुत सारे जवाहरलाल नेहरू जैसे बड़े बड़े लीडर के साथ में मिलको इन्हों सबके साथ में मिलको जब जाको बड़े बड़े प्रोग्राम करी उन्होंने अंग्रेजों के खिलाफ, और बहुत सारे मजल्ले करें और कई इन्हों मजल्ले के इन्होंने न्यूज़पेपर में।
ఈరోజు Movement for Peace and Justice ఆధ్వర్యంలో జాతీయ విద్యా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. దేనికి గుర్తింపుగా అంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ఈ Movement for Peace and Justice ప్రతి సంవత్సరం ఈ విద్యా దినోత్సవాన్ని ప్రొద్దుటూరు పట్టణంలో ఏదో ఒక స్కూల్లో చేయడం జరుగుతుంది ఘనంగా, అంటే విద్యను ప్రోత్సహించడానికి. ఈరోజు ఈ నేను మీ ముందర కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. విద్య యొక్క ప్రాముఖ్యత, ఇల్లంకి అహ్మియత్, ప్రాముఖ్యత मालूम ना, इल्म की अहमियत. अच्छा, इल्म कई को सीखना कहने का क्वेश्चन मार्क. तेलुगु में कहावत है, వింత లేనివాడు వింత పశువు. कई को बोल दिए, गद्दे को ले को बोल दिए. गद्दा क्या रखे तो भी ढोता, उसके ऊपर किताबा रखे तो भी ढोले को ज्यादा रहता, मोटा घाटे डाले तो भी ढोले को ज्यादा रहता. वही इंसान करता, किताबा रख ली तो क्या करता, किताबा पढ़ लेने वाले कोशिश करता, मोटा है तो ढोले ज्यादा नहीं. इलम इसलिए हासिल करना, इलम हर औरत और मर्द पे फर्ज यानी लाजिमी है, అంటే విధి. స్త్రీ పురుషులకు ఇద్దరికి విద్య అనేది విధి, అంటే తప్పకుండా నేర్చుకోవాలి. సో ఈ విద్య నేర్చుకున్న తర్వాత మనం ఏం సాధించాలి అంటే జనరల్గా మనం ఉపాధి కోసమే అన్వేషిస్తుంటాం కదా. విద్య ఉంటే మనం ఏదైనా సమాజంలో బతకగలమని విద్య నేర్చుకుంటాం. కానీ ఇప్పటి వరకు మనకు చెప్పినట్టు పెద్దలు చెప్తే విద్యను అభ్యసించిన తర్వాత మా జీవితంతో పాటు సమాజానికి ఏదో ఒకటి ఇవ్వాలా, దేశానికి ఏదో ఒకటి ఇవ్వాలా అనే సందర్భంలోనే జీవించారు కొందరు మహానుభావులు. ముఖ్యంగా ఈరోజు జరుపుకున్నటువంటి మౌలానా అబుల్ కలాం ఆజాద్ కానీ, అబ్దుల్ కలాం ఆజాద్ కానీ. అబ్దుల్ కలాం ఆజాద్ ఎవరండి? కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు పెద్దలు, పిల్లలు. అబ్దుల్ కలాము, అబుల్ కలాం. అబ్దుల్ కలాం ఎవరు? ఈయన గుర్తింపు పొందిన పొందిన వ్యక్తే. మిసైల్, సైన్స్లో మిసైల్ తయారు చేసిన శాస్త్రవేత్త ఆయన. ఆయన దేశానికి రాష్ట్రపతి కూడా చేశారు. పిల్లలకు తెలిసినో లేదో ఇప్పటి.
జనరల్ నాలెడ్జ్ వచ్చింటుంది. ఆయన దేశానికి ఒక గర్వకారణం. మిసైల్ తయారు చేశాడు ఆయన. ఒక చివరి క్షణంలో ఆయన రాష్ట్రపతిగా కూడా, ఇండియాకు భారతదేశ రాష్ట్రపతి కూడా చేసిన వ్యక్తి అబ్దుల్ కలాం ఆజాద్. ఈ రెండు మీరు పేర్లు గుర్తింపు పెట్టుకోండి. మౌలానా అబుల్ కలాం ఆజాద్ వేరు, అబ్దుల్ కలాం ఆజాద్ వేరు. సరే, విద్య అంటే మనము విద్య నేర్చుకోవడం వలన లాభాలేంటి, నష్టాలేంటి? లాభం అయితే ఏ విధంగా అయితే మనిషి చీకటిలో నడవలేడో, వెలుతురు ఉంటేనే నడుస్తాడు కదా. మనం ఇంట్లో ఉంటాం, తిరుగుతూనే ఉంటాం, అర్థమవుతుందిగా తెలుగు అందరికీ? తిరుగుతూ ఉంటాం, కరెంట్ పోతుంది, వెళ్ళగలమా ముందుకు? వెళ్ళలేము, ఆడనే ఉండిపోతాం. తల్లి తండ్రి ఎక్కడ ఉంటే లైట్ వేయండి అంటాం. ఒకవేళ మన దగ్గర మొబైల్ ఉంటే మొబైల్ లైట్ టార్చ్ ఆన్ చేసుకుంటాం. అప్పుడు వరకు మనకు ముందుకు వెళ్ళడానికి చూపు అనేది ఉండదు, ముందుకు వెళ్ళలేం. అదేవిధంగా విద్య కూడా దేశంలో కానీ ప్రపంచంలో కానీ మనం తిరగాలంటే ఏం కావాలా? విద్య ఉండాలి. విద్య లేకపోతే నువ్వు ఎప్పటికీ ఒక ఇంట్లోనే ఒక ప- పట్టణంలోనే ఉండగలవు, కానీ దేశాన్ని చుట్టి రాగలవా చెప్పండి? దేశాన్ని చుట్టలేవు, తిరిగి రాలేవు. విద్య అనేది నేర్చుకుంటే మనిషి వెలుతురులో ఉంటాడు, ఎక్కడైనా మనం పోయి రావచ్చు అనేది ఒక మనం మతికి పెట్టాలి. విద్య నేర్చుకున్న తర్వాత దాన్ని ఏ విధంగా మనం సద్వినియోగం చేసుకోవాలా? ఎందుకు విద్య నేర్చుకుని మన పెద్దలు చెప్తున్నారు? మన పెద్దలు అంటే మాకు మా పెద్దలు రే పన్నా సిగ్లేరే నైరేగొత్తు బస్ స్టాండ్ మీద కొడకు బస్ బి కోసి మానవదాని బోర్డు కోసుకుంది అది అంటే బస్ స్టాండ్లో నిలబడి నువ్వు బస్సు ఏ ఊరికి వెళ్ళేది బోర్డు కూడా చదువుకోలేవు, నువ్వు ఏ ఊరికి పోవాలన్నా కానీ అప్పుడు ఆ విధంగా చెప్పేవారు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతము తల్లిదండ్రుల అవేర్నెస్ వచ్చింది. ప్రతి తల్లి తండ్రి చిన్న పిల్లలు నర్సరీ నుండి పిల్లల్ని ఇప్పుడు చదువు పంపిస్తున్నారు. చాలా సంతోషదగ్గ విషయం. కానీ చదువుకున్న తర్వాత మనము ఈ విధంగానే ముందుకు వెళ్ళాలా? చాలామంది టెన్త్ క్లాస్ వరకు డ్రాప్ అవడం, ఇంటర్ తర్వాత డ్రాప్ అవడం. మనము విద్య అనేది పెద్ద విద్యను నేర్చుకోవడానికి ప్రయత్నం, యూనివర్సిటీలో చదవడానికి ప్రయత్నించాలా. పని చేసుకొని బతకాలంటే ఒక చాలా చిన్న ఉద్యోగం అయినా దొరుకుతుంది, కానీ మనకు చాలా దూరదృష్టి ఉండాలి. మనము పెద్ద విద్య నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. అలాంటప్పుడే మనము సక్సెస్ అవుతాం, లేకుంటే సక్సెస్ కాలేం.
నిజంగా ఈ ఇక్కడ వచ్చినటువంటి ఈ సంస్థ తరఫున వచ్చినటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో వేదిక మీద వాళ్ళందరికీ హృదయపూర్వకంగా నమస్సుమాంజలు. తర్వాత నిజంగా మనం ఈరోజు ఇక్కడ మౌలానా అబుల్ కలాం ఆజాద్ జన్మదినం జరుపుకుంటున్నాం. ఆయన జన్మదినాన్ని ఆయన జన్మదినాన్ని జాతీయ విద్యా విధానంగా విద్యా దినోత్సవంగా జరుపుకుంటున్నాం.
ఏ
మరి ఈరోజు ఆ జాతీయ విద్యా దినోత్సవాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక పండుగ వాతావరణంలాగా జరపాలి. ఎందుకు జరపాలి అంటే ఆయన కేంద్ర ప్రభుత్వంలో మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా పనిచేసినాడు, స్వాతంత్ర సమరయోధుడు, కవి, పండితుడు, అంతేకాకుండా సమాజం కోసం ఎన్నో గొప్ప పనులు చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి జన్మదినాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జరపకపోవడం అనేది నిజంగా బాధాకరమైన విషయము. వాళ్ళు మర్చిపోవడం దురదృష్టకరము. అలాంటి సందర్భంలో కూడా మన Movement for Peace and Justice ఈ యొక్క ప్రతినిధులు ఎవరైతే వచ్చినారో ఈ ప్రతినిధులు అలాంటి గొప్ప వ్యక్తి జన్మదినాన్ని ఈ విధంగా జరపడం నిజంగా సంతోషకరమైనటువంటి విషయము. వీళ్ళు ఇదే ఇదే విధమైనటువంటి కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగించాలని కోరుకుంటున్నాం. అంతేకాదు, ఈ మీ యొక్క అభ్యున్నతికి మీకైతే విద్యార్థినులు విద్యార్థులు ఏవైనా సమస్యలుంటే మీ సమస్యలను పరిష్కరించడానికి మేమున్నాము అని చెప్పినారు. అది మాకు కూడా ఎంతో బలం ఇచ్చింది. మీ అందరికి కూడా ఇప్పుడు చాలా మటుకు ముస్లిం కమ్యూనిటీ విషయాలు, మైనారిటీ ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో పద్నాలుగు పదహైదు సంవత్సరాలు వచ్చేసరికి వాళ్ళకి పెళ్లిళ్ళు వేసి పంపడం జరుగుతుంది. అది ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇక్కడ ఎందుకు జరుగుతాయంటే ఆడపిల్లలు, మా పిల్లలు అయితే కొంత క్రమశిక్షణ తప్పినారు. అమ్మాయిలు నిజంగా ఇప్పుడే మీ ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలతో కూడా నేను చర్చించిన అమ్మాయిలు చాలా మంచి వాళ్ళు, బాగా చదువుతున్నారు, పేరు ప్రఖ్యాతులు తల్లిదండ్రులకు పాఠశాలకు తెస్తారు, సమాజానికి కూడా మంచిగా తయారవుతారని చెప్పిన మీలో మార్పు రావాలి. ఎవరైనా పొరపాటున తెలుసో తెలియకో మీ తల్లిదండ్రులు పద్నాలుగు పదహైదు సంవత్సరాల లోపల పెళ్లి చేయాలని ప్రయత్నం చేస్తే దాన్ని వ్యతిరేకించండి. మాకు కానీ ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి Peace for Movement and Justice ఈ సంస్థ కానీ తెలియజేస్తే అలాంటి ప్రయత్నాలు ఆపేస్తాం.
తప్పకుండా.
నిజంగా రేపు సమాజంలో మీరు గొప్ప పౌరులుగా తయారవుతారు. ముఖ్యంగా అమ్మాయిలు, అబ్బాయిలు అయితే చెప్పినా నేను గతి తప్పుతున్నారు, పద్ధతి ప్రకారం ఉండండి. లేదా పెద్దల ముందర మాట్లాడకూడదు, మా పాఠశాల కొంచెం పరువు పోతుంది, అయినా కూడా వాస్తవమే మాట్లాడాలి. కాబట్టి అమ్మా మీ అందరికీ ఇప్పుడే మనకు సంస్థ ప్రతినిధులు ఏం చెప్పినారంటే పదో తరగతిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో వచ్చిన వాళ్ళకు నగదు బహుమతి కూడా చెప్పినారు. ఎందుకంటే మిమ్మల్ని ప్రోత్సహించాలి, మీరు మంచిగా చదవాలి, అందుకోసమే చెప్పినారు. అయితే నాకు చిన్న విన్నపము, ఎక్కువ ఇంగ్లీష్ మీడియం పిల్లలే ఆ ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో ఉంటారు కాబట్టి మరి పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఉర్దూ మీడియం పిల్లలను ప్రోత్సహించే విధంగా ఇంగ్లీష్ మీడియం ఇచ్చేది కొంత తగ్గించైనా సరే వాళ్ళకు కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయ ఇస్తే ఉర్దూ మీడియంలో ఉండేటువంటి పిల్లలు కూడా ఆ ప్రైజ్ చూస్తే మిగతా పిల్లలు కూడా ఇన్స్పైర్ అయ్యి మేము కూడా చదువుతాము, మేము కూడా ఉన్నతంగా అభివృద్ధి చెందుతాం అనేటువంటి విషయము తెలుస్తుంది.
ఎస్
కాబట్టి మరి వాళ్ళకు కూడా చిన్న విన్నపము.
వాళ్ళు ఆరు మందికి ఆరు మంది
మరి ఆరు మందికి ముగ్గురు ఉర్దూ మీడియము, ముగ్గురు ముగ్గురు ఇంగ్లీష్ మీడియము మరి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇస్తామన్నారు కాబట్టి మీ తరపున, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరపున, నా తరపున గట్టిగా చప్పట్లతో వాళ్ళకు కాబట్టి మరి ఇచ్చినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిజంగా ప్రభుత్వాలు మర్చిపోవడం అనేది దురదృష్ట విషయము. మరి ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆయన జన్మదినాన్ని ఇంత ఘనంగా జరపడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మీ అందరికీ కూడా సంస్థ ప్రతినిధులుగా మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. రెండు నిమిషాలు
शाल पोशी और एक मेमेंटो देते हैं और इन स्कूल को।